హాయ్ అండి. వైల్డ్ కార్డ్స్గా అనుకున్నదొక్కటి అయినదొక్కటి అన్నట్టుగా మనం ఎవరెవరో అనుకున్నాం కదా, ఫైనల్గా ఫై ఫిక్స్ అయిన కంటెస్టెంట్స్ అండి. ఫస్ట్ రమ్య, అలాగే చిట్టి పికిల్స్. అందరు కాంట్రవర్సీ క్యాండిడేట్స్ని తీసుకొచ్చారండి. ఏజ్ ట్వంటీ టూ అంట, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఈ అందాల రాక్షసి ఎవరో గుర్తుపట్టారా? గుర్తుపడితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ సీజన్ విన్నర్తో కలిసి నటించిన co actor, co serial actor artist ఈమె. ఈమె ఎవరో గారు అదే అంద ఊర్వశి రాక్షస సీరియల్ ఆర్టిస్టు ఆయిషా. ఈమె తమిళ్ సీజన్కి కూడా వెళ్ళిందంట. అక్కడ నైన్ వీక్స్ ఉందంట. తమిళ్ బిగ్ బాస్కి వెళ్ళి అక్కడ నైన్ వీక్స్ ఉంది. కమల్ హాసన్ గారు హోస్ట్గా ఉన్నారు. వాళ్ళు ఆయన కూడా ఎదురు మాట్లాడి చాలా కాంట్రవర్సీ ఫేస్ చేసిందంట. నెక్స్ట్ ఈమె దివ్వెల మాధురి. ఈమె కూడా అందరు ఇప్పుడు వచ్చే అందరు సోషల్ మీడియాలో బాగా కాంట్రవర్సీ ఉన్న క్యాండిడేట్స్ అండి. నెక్స్ట్ అబ్బాయిలలో ఇతను శ్రీనివాస సాయి అంట. గోల్కొండ హై స్కూల్లో బాగా వైల్డ్గా ఉన్న స్టూడెంట్ క్యారెక్టర్ చేసిండు. చాలా సినిమాలు వినరా సోదర వీరకుమార, అదే Bigg Boss season seven Priyanka జైన్తో కలిసి నటించిండు కదా. కానీ పెద్దగా ఎక్కువ ఎక్కడ పబ్లిసిటీ రాలేదు, అందుకే మరి బిగ్ బాస్కి వస్తున్నాడేమో. నెక్స్ట్ ఈయన గౌరవ్ గుప్తా. ఇతన్ని గుర్తుపట్టారా? మళ్ళీ సీరియల్లో రీప్లేస్ అయినాడు కదా, తర్వాత వచ్చిన ఆర్టిస్ట్ ఇతను. ఇతను కూడా ఇప్పుడు ఈ సీజన్కి వైల్డ్ కార్డుకి వస్తున్నారు. ఫిజికల్ ఫిట్నెస్ బాగుందంట అండి. నెక్స్ట్ వస్తుంది నిఖిల్ నాయర్. నిఖిల్ నాయర్ని గుర్తుపట్టారా? గృహలక్ష్మి సీరియల్, నెక్స్ట్ పలుకే బంగారమయ్య సీరియల్, ఏదో సంథింగ్ సీరియల్ ఉన్నాయి కదా, ఈ సీరియల్ ఆర్టిస్టు ఇప్పుడు వస్తున్నాడు. వీళ్ళందరూ వైల్డ్ కార్డ్స్, వీళ్ళందరూ మోస్ట్ కాంట్రవర్సీ క్యాండిడేట్స్ అండి. బయట వీళ్ళకి ఎంత కాంట్రవర్సీ ఎంత నెగిటివిటీ ఉన్నా మనం హౌస్లో జరిగింది మాత్రమే మాట్లాడుకుందాం. వీరిలో మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ చేయండి. డీమాన్ పవన్కి గట్టి పోటీ ఇచ్చే క్యాండిడేట్స్ వీరిలో ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి. లైక్ చెప్తే ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.